నమస్తే, welcome to SEVALAL TV. నేను మీ మోహన్ లాల్. ఈరోజు నేను ఇక్కడ మొయినాబాద్ పక్కనే ఉన్న చిలుకూరు బాలాజీ వెనక సైడ్లో పక్కనే ఉన్న ఒక వెంచర్ రావడం జరిగింది. వెంచర్ పేరు రాఘవేంద్ర వెంచరు. రాఘవేంద్ర వెంచర్లో చాలామంది పేదోళ్ళు, బంజారా వాళ్ళు 1000 గజాల భూమిని తలతోచిన ఫ్యామిలీ పరంగా వచ్చి 1000 గజాలను 100 100 గజాలు, 150 గజాలు, 160 గజాల చొప్పున ఈ వెంచర్లో భూములు కొనుక్కోవడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇగో నిన్ననే వచ్చిన ఈసీ, ఇళ్ళ పేరు మీద వచ్చిన ఈసీ, ఇదిగో ఇగో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఇగో ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇదే వెంచర్లో కండ్లు మూసుకోపోయిన ప్రభుత్వము, పోలీస్ ఉద్యోగాలు, యంత్రాంగము, అధికారులు ఇగో ఇల్లుని ఇలా కూలగొట్టడం జరిగింది. ఎందుకు అంటే రీజన్ చెప్పకుండా వాళ్ళని ఇంట్లోకి వెళ్ళి బయటికి లాక్కోవచ్చి బయట వారేసి ఇండ్లను చేసి పెట్టి కూలగొట్టడం జరిగింది. కారణం ఏమిటంటే ఒకే ఒక కారణం, నిరుపేదోళ్ళు ఇక్కడ అన్ని చుట్టుపక్కల ఉన్న విల్లాలో లంబడోళ్ళు ఉండకూడదు, ఇల్లు ఒక్కొక్క 100 100 గజాల్లో ఇల్లు కనిపించకూడదు, ఇది పెద్ద విల్లా, పెద్ద వెంచర్, ఈ వెంచర్లో ఇల్లు కనిపించకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో కూలగొట్టడం జరిగింది. కారణం అది ఒక్కటే ఉంది, వేరేది లేదు. ఎందుకంటే చుట్టూ విల్లలు ఉన్నాయి, మధ్యలో ఈ లంబడోళ్ళు ఎందుకు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలు రిజిస్ట్రేషన్ చేసి ప్రభుత్వాలు ఇచ్చిన పట్టాలు ఇవి. ఈ వెంచర్లో అప్పట్లో తక్కువ వాల్యూ ఉన్నప్పుడు వీళ్ళు కొనుక్కున్నారు, ఇప్పుడు వాల్యూ పెరిగింది. పెరిగినందుకే ఇళ్లను కూలగొట్టిండ్రని ఈడ అర్థమవుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఈడ వీళ్ళు నిరుపేదలు గుడిసెలు వేసుకొని ఉండడం, చిన్న చిన్న రూమ్లు వేసుకొని ఉండడం వాళ్ళకు నచ్చక ఇళ్లకు ఈడికెళ్ళి తరిమేద్దామనే ఉద్దేశంతోనే ఈ ప్లాన్ చేయడం జరిగింది అని ఈడ క్లియర్ కనిపిస్తుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ లేకపోయినా, కబ్జాలో ఉన్నా, మోసం చేసినట్టున్నా ఏదో ఒకటి జరిగేది, అది కూడా జరగలే. ప్రభుత్వ యంత్రాంగమే ఇళ్లను మోసం చేస్తుంది, ఎవరో ప్రైవేట్ వ్యక్తులు కారు. కాబట్టి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, నీ పేరు?
నా పేరు లల్లి అండి.
ఏంది, ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను తీసుకున్నది 2014, 24లో తీసుకున్నాను. రీసెంట్లీ 1-2 మంత్స్ బ్యాక్ నేను 10 ల్యాక్స్ లోన్ తీసుకున్నాను. ఓపెన్ ప్లాట్ మీద లోన్ తీసుకున్నాను. మళ్ళీ వచ్చేసి వీళ్ళు వచ్చేసి మొత్తము డబల్ రిజిస్ట్రేషన్ ఉంది అనేసి మమ్మల్ని మొత్తం కబ్జా చేసింది సార్. మొత్తం వందలాది పోలీసులు వచ్చారు. మా ఫోన్ గిట్ల గుంజుకున్నారు, మొత్తం గుంజుకున్నారు సార్. గేట్ దగ్గర వస్తే గేట్ దగ్గర మొత్తం ఆపేసి మమ్మల్ని. మా ఫోన్ గేట్ దగ్గర పోలీసులతో గొడవపడి లోపల పోలీసులు దుబ్బేసి లోపల వచ్చాను సార్ నేను. పోలీసులు నా ఫోన్ గిట్లా గుంజుకున్నారు సార్. అక్కడ వచ్చి లోపల వస్తే మొత్తం కూలగొట్టారు సార్.
ఎందుకంట?
అంటే రిజిస్ట్రేషన్ అయింది, గవర్నమెంట్ ల్యాండ్ లేకుంటే అట్లా ఏదో కారణం చెప్తాను సార్.
కారణం ఏది?
క్లారిటీ ఏం లేదు సార్. ఇప్పుడు నేను అడిగినా సార్, అక్కడ పోలీసులు అడిగాను, సరే మీరు లోపల కూలగొడుతుంది కదా, మాకు నోటీస్ ఇప్పించండి. ఇప్పుడు నా ప్లాట్ దగ్గర నేను పోతున్నాను, నా ఓపెన్ ప్లాట్ కదా, నా ఓపెన్ ప్లాట్ దగ్గర నేను పోతున్నాను, నాకు నోటీస్ చూపించండి. ఈ రాగద కల్లా మీకు ఎవరు అర్హత లేదు, పైనుంచి మీ కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది కదా, ఆర్డర్ చూపంటే చూపిస్తలేదు సార్ పోలీసులు. కనీసం పోలీసుల బ్యాచ్ నెంబర్ గిట్ల లేదు, నేమ్ గిట్ల లేదు. అట్లా వచ్చి దౌర్జన్యంగా చేసింది సార్.
పోలీసు వాళ్ళు బ్యాచ్ నెంబర్ కూడా
బ్యాచ్ నెంబర్కే లేదు,
డ్రెస్సులు ఉన్నాయి అంతే,
ఏం లేవు. కొన్ని పోలీసులు అయితే సివిల్ డ్రెస్లో ఉన్నారు, ప్రైవేట్ వెహికల్లో వచ్చారు పోలీసులు. మరి ఎంత ఘోరమా సార్?
4 గంటల సమయంలో, ఉదయం 4 గంటల సమయంలో.
ఇక్కడ మహిళలు మీరు ఎవరు ఉన్నారమ్మా? ఇక్కడ రామ్మా. నీవు ఉన్నావా అమ్మా? ఈడ నీ ఇల్లే అంటున్నావు. ఎందుకు ఎలా కూలగొట్టిర్రు, ఎందుకు కూలగొట్టిర్రు?
అది ఎందుకు కూలగొట్టిర్రు కూడా మాకు తెలియదు. మేము పండుకున్నాం, 4 గంటలకి డోర్ కొట్టిర్రు. డోర్ కొట్టి వచ్చి సడన్ గా గుంజుకొచ్చిర్రు. గుంజుకొచ్చినాక ఇక అంత బయట సామాను వాళ్ళే పడేసిర్రు. ఇక గుంజుకొచ్చి ఇక చేసి మూడు దిక్కులు మూడు పెట్టిర్రు. ఇక దెబ్బ దెబ్బ కూలగొట్టి ఇక పోతూనే ఉన్నారు. ఇక
ఎవరు ఏంది అని
ఎవరు ఏంటంటే ఏమంటలేరు. మా భూమి మా భూమి మీది కాదు అని చెప్పి కూలగొట్టుకొని పోయి,
ఇది మా భూమి ఇది కాదు అని చెప్పి కూలగొట్టుకున్నారు.
మాకు రిజిస్ట్రేషన్ చేసిర్రు, మేము లోన్ తీసినాం, లోన్ కడుతున్నాం, కరెంట్ బిల్ వచ్చింది.
అంటే మీరు తీసుకున్నారా వాళ్ళకి చేసిండ్రు అంటుండ్రు?
మేము లోన్ తీసుకున్నాం ఇల్లు పైన, గవర్నమెంట్ నుంచి లోన్ తీసుకున్నాం. అది జరిగింది.
నీ పేరు ఏంది? మాట్లాడండి.
మాట్లాడండి.
ఇక్కడ రామ్మా.
మార్నింగ్ ఎర్లీ మార్నింగే 3 గంటలకే వచ్చారంట వాళ్ళు. ఆల్రెడీ 3 గంటలకు వచ్చేసి వీళ్ళు ఇంకా లేవలేదు, వీళ్ళు ఇంకా లేవలేదు. ఇంకా 3 గంటలకు వచ్చేసి వీళ్ళకి అందరికి ఒకటేసారి డోర్ కొట్టిరంట.
అందరు మాట్లాడకండి.
ఒకటేసారి డోర్ కొట్టేసరికి వీళ్ళేమో ఒకటేసారి లేచేసరికి అందరికి ఇది చేసేసి వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలు పండుకున్నా కానీ డోజర్ వేసి పూరా మొత్తం రౌండింగ్ తిప్పేస్తున్నారట. వీళ్ళకి ఏంది ఏంటంటే గుంజేసుకుంటున్నారట మేడం వాళ్ళందరూ. ఇప్పుడు డ్రెస్ వేసుకుని వచ్చిరట 100 మంది అంట. మేము వచ్చేసరికి మాకు గేట్ నుంచి అలో చేస్తలేరు లోపలికి. మాది కూడా ఇక్కడ ప్లాట్ ఉంది, అది మేము ఆల్రెడీ కట్టేసి చిన్న రూమ్ లాగా కట్టేసి పెట్టేసినాం. దానికి బోరు కులగొట్టారు మొత్తం, పైపులు మొత్తం అంతా మొత్తం గుడిచనే కులగొట్టేసి పడేసిర్రు. ఇక్కడ చాలా మందికి ఇప్పుడు తిండి లేదు మార్నింగ్ నుంచి. వాళ్ళు మధ్యాహ్నం ఏమో లంచ్ పెడుతుర్రు. అది ఏదో బిర్యానీ తెచ్చి ప్యాకెట్
వాళ్ళే ఇస్తారా?
వాళ్ళే ఇస్తుర్రు సార్. 2 సార్లు ఇట్లా వాళ్ళకి సరిపోక మళ్ళోసారి తెచ్చి ఇచ్చిర్రు.
అంటే ఎవరు మీకు బిర్యానీ ఇచ్చేది? ఎవరు?
వాళ్ళే సార్, వాళ్ళే కులగొట్టేసారు, వాళ్ళే బిర్యానీలు వాళ్ళు మార్నింగ్ నుంచి తిండి లేదు వాళ్ళకు మధ్యాహ్నం వరకు.
చికెన్ బిర్యానీ.
వీళ్ళు ఏమైతారో ఏం చేస్తారో అనేసరికి వాళ్ళు కూడా బిర్యానీలు పెడుతుర్రు, వాటర్ బాటిల్ ఇచ్చేస్తున్నారు. అది రెండు సార్లు వచ్చేసి అట్లా చేసిర్రు. గేట్లు మొత్తం ఇట్లా తీసేసుకొని పోతున్నారు. మళ్ళా వీళ్ళకి ఏం చేస్తుర్రు, మీరు పైసలు సెటిల్మెంట్ ఇట్లా మీరు కాగితాలు తీసుకురండి, సెటిల్మెంట్ చేసేద్దాం, మేము ఎంతనో అంత సెటిల్మెంట్ చేద్దామని ఒక ఇదే మాటలు మాట్లాడుతుర్రు సార్. ఎవరెవరో వాళ్ళు ఎవరెవరో వచ్చేసి ఇలా అట్లా. సెటిల్మెంట్ మాకు అవసరం లేదు, మాకు ప్లాట్ అవసరం. ఎందుకంటే ఇవంతా మేము ఎంత కష్టపడి పైసలు జమ చేసి మేము కొన్నాము. ఈ పైసలు మేము ఏంది సెటిల్మెంట్ కోసం 1 లక్ష రూపాయలు, 50 రూపాయలు, 50,000 మాకు సరిపోతాయా మాకు? మేము ఎంత 10-15 లక్షలకు ఒక్కొక్క ప్లాట్ చిన్న చిన్నగాని కొనుక్కున్నాము. కానీ ఇట్లా మేము ఎందుకు సెటిల్మెంట్ అవుతాము? అందరినీ ఇట్లా దౌర్జన్యం వచ్చి ఇద్దరు ముగ్గురు ఎవరెవరు ఇప్పుడు మాకు తెలియదు, వాళ్ళు వచ్చి సెటిల్మెంట్ కోసం మాట్లాడుతున్నారు. కొందరికి 50,000 ఇస్తాము, మీ సామాన్లు దొబ్బేసి ఒక డిసంలో పడేస్తున్నారు పూరా. ఆ డిసంలో అది బండి బయటికి పోతుంది. మళ్ళీ బయటికి నుంచి మళ్ళీ వీళ్ళు వస్తలేరు కాబట్టి మళ్ళీ ఆడనే బండి ఆపేసి మళ్ళీ వాళ్ళు రిటర్న్ వస్తున్నారు. మళ్ళీ వీళ్ళ సామాన్ పట్టు వాళ్ళ సామాన్ అమ్మ ఇది అది అంటూ మేము తీయము చేయము. మా సామాన్లు మేము ఇంటి నుంచి పోము. అసలు ఎందుకు పోతుంది? ఇలా ఇగో పట్టా రిజిస్ట్రేషన్లు మాకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్లు అయినాయి. దీని మీద లోన్ కూడా తీసుకున్నాం. ఇప్పుడు లోన్ కూడా మేము కడుతున్నాం, ఆల్రెడీ కడుతున్నాం. ఇవన్నీ రిజిస్ట్రేషన్లు అయినాక ఈ గవర్నమెంట్ ఎలా ఏదో కోర్టు నుంచి వచ్చింది అది ఇది అని అంటున్నారు. మాకు అది తెలియదు. రిజిస్ట్రేషన్లు అయినాయి, మాకు లోన్ కూడా ఇచ్చిర్రు. మాకు భూమి జాగా మొత్తం కావాలి, నాకు పైసలు వద్దు ఏమొద్దు. మేము చాలా కష్టపడి కూడా తీసుకున్నాం పిల్లల కోసం. ఇక్కడ ఏదో దగ్గర సిటీ ఉందని పిల్లలు చదువుకోవడానికి వస్తారని, పిల్లలకి ఒక ఫ్యూచర్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, తర్వాత ఫ్యూచర్కి వాళ్ళకి అవసరం పడుతుందని ఏదో మేము కష్టపడి తీసుకుంటే మమ్మల్ని ఇన్ని నుంచి ఎల్లగొట్టడానికి ఏదో ఎవరు చేస్తారో తెలియదు. ఇలా 100 మంది ఎవరు చేస్తారో మాకు అది కూడా తెలియదు. అది ఆర్డర్ ఆ కోర్టు నుంచి వచ్చింది, అది వచ్చిందని కూలగొట్టి ఇట్లా పోయిర్రు. నిన్న అయితే ఒక్క పోలీసులు రాలేదు. మొన్న ఆల్రెడీ కూలగొట్టేసిర్రు. నిన్న ఒక్క పోలీసులు లేరు సార్ ఇక్కడ, ఒక్క పోలీసులు లేరు. ప్లస్ ఏమైనా జరిగి ఉంటే ఇక్కడ సెక్యూరిటీ కోర్టు నుంచి పెట్టాల్సింది కదా. ఇది బయట నుంచి చేసిర్రో ఎక్కడి నుంచి చేసిర్రో ఇది మాకు అస్సలే తెలియదు. అస్సలే అందరు ఇప్పుడు అక్కడ ముందు స్టార్టింగ్ లో కెమెరాలు ఉన్నాయి మాకు. ఇక్కడ స్టార్టింగ్ లో మేము పెట్టాము ఆ కెమెరాలు. ఫస్ట్ పలగొట్టి ఆల్రెడీ మార్నింగ్ అవి లేవక ముందనే పలగొట్టేసిర్రు. లేవంగానే అందరి దగ్గర ఫోన్లు ఫస్ట్ గుంజేసుకుని డైరెక్ట్ అందరు ఇప్పుడు ఎంతమంది ఒక ఐదు ఆరు ఇల్లు ఉన్నాయి కదా, ఒకటేసారి కొట్టేసి ఒకటేసారి దొబ్బేసి వీళ్ళకు సామాన్లు కూడా తీయకుండా మరి ఘోరం. చిన్న పిల్లలు అసలు లోపల బెడ్ మీద పండుకున్నాడంట పిల్లగాడు. ఇట్లా డోజర్ పెట్టేసి అది వింటలేరు సౌండ్ అంట. ఆ సౌండ్ కి అసలు వినడమే లేదంట అసలు పూరా. ఇట్లా మరీ ఘోరంగా చేసిర్రు సార్ మమ్మల్ని. మాకేం న్యాయం కావాలి? మాకు అసలు పట్టా రిజిస్ట్రేషన్ అన్నీ ఉన్నాయి, ఎవరిది మేము తింటలేము, అవసరం లేదు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో ఏం వచ్చిందో, ప్రభుత్వం చేస్తుందా మళ్ళా ప్లస్ ఎవరు దొంగతనంగా చేస్తుర్రా ఏం చేస్తుర్రా మాకు తెలియదు. మేము భయపడే అవసరమే లేదు. ఏమన్నా ఉంటే మాకు ఇక్కడికి రావాలి, ఏమన్నా ఉంటే మాకు మా గురించి మాట్లాడాలి అంతే. కానీ ఇవన్నీ మేము వదిలే ప్రసక్తే లేదు.
ఏంది ఫోన్లు?
ఫోన్లు గుంజుకున్నారు పొద్దు పొద్దుగాల ప్రతి ఒక్కరిది. వీడియోలు కూడా తీయనిస్తలేరు. పోలీసు వాళ్ళు వీడియోలు తీసుకుంటుంటే ఫోన్లు తీసుకొని దాపెట్టుకుంటున్నారు. ఫోన్లు వాళ్ళు కూలగొట్టే వరకు ఫోన్లే ఇవ్వట్లేదు, అసలు ఎవరికి ఫోన్ కూడా చేయనియట్లేదు. అంత దౌర్జన్యం చేసి లోపల పండుకుంటే లాక్కొచ్చి బయటికి ఆ లేడీస్ పోలీసు వాళ్ళు లేడీస్ వాళ్ళని బయటికి లాక్కొచ్చి మరీ కూలగొట్టేసిర్రు అన్న.
సామాన్లు కూడా వాళ్ళే బయటికి తీస్తున్నారు.
సామాన్లు కూడా కనీసం సామాన్లు కూడా తీయనీయలేరు.
సామాన్లకు మనుషులు తీసుకొచ్చిర్రు,
మనుషులు తీసుకొచ్చారు.
సామాన్లు మనుషులు తీసుకొచ్చి జిహెచ్ఎంసీ మనుషులు తీసుకొచ్చి సామాన్లు తీసి రప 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 బయటకు వాళ్ళే తీసి ఎట్టు అంటే అటు చెత్తలేక పడేస్తురు.
వాళ్ళే తీసుకొచ్చి ఎక్కడంటే అక్కడ ఒక్కొక్కరికి 10-10 వేలు
ఇప్పుడు జిహెచ్ఎంసి ఆఫీస్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్తాం మనం, వాళ్ళేనా కాదా గుర్తుపట్టగలరా మీరు?
ఇప్పుడు తక్కువ మంది రాలేదు కదా సార్, చాలా మంది వచ్చారు వాళ్ళు.
మేమైతే కొంత తక్కువ మంది, చాలా ఎక్కువ మంది వచ్చారు. ఆ పరేషాన్లో మేము సరిగ్గా ముఖాలు కూడా
150, 200 మంది ఉన్నారు.
ఒక్క నిమిషం.
చూడలేకపోయినాము.
పోలీసు వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ కూడా పోతాము, ఆ పోలీసు వాళ్ళు వాళ్ళేనా కాదా గుర్తుపట్టగలరా?
లేదు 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 లేదు, గుర్తుపడతాం.
గుర్తుపడతాం, గుర్తుపడతాం, గుర్తుపడతాం.
గుర్తుపడతారా? ఆ పోలీసు వాళ్ళు ఎవరు వచ్చారో వాళ్ళ పేరు చెప్పగలరా మీరు?
పేర్లు తెలియదు, వాళ్ళు
బ్యాచ్లు లేవు సార్, బ్యాచ్లు లేవు.
ఇగో ఈయన వచ్చింది మా ఇల్లు కూలగొట్టింది ఈయనే అని చూపించగలవా?
పేర్లు ఎలా తెలుస్తుంది?
చూపించగలుగుతాం,
పేర్లు ఎలా తెలుస్తుంది
చూపించగలుగుతారా?
చూపించగలుగుతాం.
అయినా?
ఎందుకంటే మీ పట్టభూమి ఇది, మీ కొనుక్కున్న ఆస్తి ఇది.
అవును.
तू आता 4 बजे आए.
అలాంటప్పుడు
ఇంకా ఏంటంటే ఇంకా
పరేన్ వాతే కర్ భాయ్
ఇక రామ
ఏమంటున్నారు, ఈ ప్లాట్ ఆయన మీద కేసు చేయండి నడు అంటున్నారు.
ఓడి జో బాయ్ ఓడి
ఇంకా ఎందుకు కేసు చేస్తాం మేము? ఆయన ఈయనే ఉన్నారు, కేసు ఎందుకు చేస్తాం మేము? ఉన్నంత పొలం ఊర్లో ఉండే పొలం అమ్మేసి ఈడ ఉందామని మేము కట్టుకున్న ఇల్లు.
अब चल जमा
ఏం
అడ్డం
आश्रम
దొంగతనం చేస్తున్నారు.
రాకమ్మా, నీవు పక్కకు జరుగు.
చిన్న చిన్న పిల్లలు ఉంది, ఏం చేయాలి సార్ మేము? ఇంత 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 చిన్న చిన్న పిల్లలు ఎట్లా చేయాలి ఇప్పుడు? న్యాయం చేయాలి సార్.
కొనుక్కున్నారు, ఈడ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇల్లు కట్టుకొని ఉందామనే టైంలో వీళ్ళందరూ ఇబ్బంది పెడుతున్నారు.
కొనుక్కున్నాం, ఉందామని టైంలో ఇబ్బంది పెడుతున్నారు.
ఆల్రెడీ కూలగొట్టిరు, మా 1 కోటి రూపాయలు పెట్టి కట్టుకున్న ఇల్లు కూలగొట్టిరు, కూలగొట్టిరు.
చిన్న చిన్న కట్టుకున్నాం, అది అంతా పోయింది. ఏం చేయాలి సార్? ఎక్కడి నుంచి కొనుక్కున్నాలి ఇప్పుడు?
మీది ఏ ఊరమ్మా? ఎక్కడికి వెళ్ళి వచ్చారు మీరు? ఫస్ట్ ఎక్కడ ఉన్నారు?
మేము అక్కడ ఊర్లో ఉంటాము ఫస్ట్, నల్గొండ జిల్లా. మేము ఇక్కడ వచ్చి బాగానే రోజులే, మేము కష్టపడి కష్టపడి కొనుక్కున్నాము. ఇది కొనుక్కొని ఈడ ఇల్లు కట్టుకొని వచ్చి 2 సంవత్సరాలు కూడా అయింది. అది కట్టుకున్నప్పుడైనా వచ్చి కూలగొట్టాలి కదా, మేము బునాది లేపేటప్పుడైనా వచ్చి కూలగొట్టాలి కదా.
ఎప్పుడు తీసుకున్నారు తాతది? ఇప్పుడు
ఇప్పుడు మొత్తం కట్టుకొని 2 సంవత్సరాలు ఉన్నాక మేము లోన్ తీసుకొని మేము లోన్ కట్టుకోవాలి. ఇప్పుడు మేము చావాలి. ఇప్పుడు
సావు బతుకు ఒకటే ఉంది సార్, న్యాయం చేయాలి సీఎం సార్, మీరు కూడా సాయం చేయాలి.
సావు బతుకు ఒకటే ఉంది, మీరే న్యాయం చేయాలి.
విన్నారు కదా, ఈడ ఎవరిని అడిగినా సార్ మీరు ఇక్కడ రండి సార్, ఇక్కడ రండి, మీరు రండి, ఇక్కడ రండి, ఈడ రిజిస్ట్రేషన్ భూమి ఉన్నోళ్ళు రండి సార్.
రండి సార్, మీ వాళ్ళదే రండి.
మీ పేరు ఉందా? భూమి పేరు ఉంటే ఎందుకు భయపడతారు?
కస్టమర్లు ఎవరన్నా ఉంటే రండి సార్,
అగో అతను
ఇగో ఇగో
చిన్న రెండు మాటలు చెప్పండి రండి.
బాధ్యులే కదా,
ఇలాంటి డాక్యుమెంట్ ఉంటే చూపి మీరు, అంతే. మీకు అందుకే పిలుస్తున్నా. ఇక్కడ రండి అన్న,
మీరు బాధ్యులే కదా,
ఆగండి ఆగండి, ఇక్కడ రండి అన్న.
మీరు బాధ్యులే కదా.
మీరు బాధ్యులేనా?
బాధ్యులమే. మా ఫ్లాట్
ఎంత కొన్నారు, ఎలా కొన్నారు మీరు అప్పుడు?
రేట్లు అన్నీ
లేదు లేదు లేదు, ఈడ రేట్ల కాడనే వచ్చింది. వాస్తవం చెప్పాలంటే వీళ్ళందరూ లంబడోళ్ళు, పిచ్చోళ్ళు, కూలి పని చేసేటోళ్ళు. ఇళ్ళను ఏదో ఒకదానికి రెండు ఇచ్చేసి తరిమేద్దాము, ఈడికెళ్ళి పారిపోతారు ఇల్లు అనే ఉద్దేశంతో కూలగొట్టిన ఇండ్లే కనిపిస్తుంది ఈడ. వాస్తవానికి అదే జరుగుతుంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ వీళ్ళకి ఏం లేదనుకునే వాళ్ళు కూలగొట్టారు.
వాళ్ళు మామూలుగా ఏదో కొంత అనే ఉద్దేశంతో.
అదే అందుకోసం మీరు కూడా ఏదో ఎంప్లాయీ లెక్కనో లేదంటే
రిటైర్డ్ ఎంప్లాయీస్ పర్చేస్డ్.
రిటైర్డ్ ఎంప్లాయీ ఏదో రిటైర్మెంట్ అమౌంట్తో మీరు కూడా అప్పుడు కొనుక్కున్నారు. అందుకే ఎలా కొన్నారు, ఎప్పుడు కొన్నారు అనేది అడిగేది.
ఇది 2019లో కొన్నాము.
2019.
2019లో రాఘవేంద్ర సొసైటీ తరఫున మేము ప్లాట్ తీసుకున్నాము. సర్వే నెంబర్ 210లో.
ఎన్ని గజాలు?
600 yards.
600.
600 yards, plot number 16.
ఇప్పుడు ఎందుకు ఈడ కూలగొడుతుండ్రు అనేది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
ఇన్ఫర్మేషన్ అని మాకు ఇన్ఫర్మేషన్ ఏం లేదని, ఇంతవరకు ఎలాంటి నోటీసులు కానీ ఇంటిమేషన్ ఏం లేదు. కాదంటే ఒక 15 days back, one month back information అయితే వచ్చింది, కొంతమందికి ఇష్యూ చేశారు నోటీసులు అని.
అది ఇల్లు కట్టేటప్పుడు వచ్చింది.
ఏదో వచ్చిన చేసిన తర్వాత ఏం కాలేదు.
మున్సిపాలిటీ
తర్వాత మేము ఎంక్వైరీ చేసాము, కొంతమందికి పర్మిషన్ పర్పస్ వాళ్ళు ఏదో నోటీసులు.
అంటే వీళ్ళు పర్మిషన్, లంబడోళ్ళు ఏముంటారంటే పర్మిషన్ తీసుకోరు, ఏం తీసుకోరు.
దాని గురించి
దాని మీద నోటీస్ వచ్చింది అంటుండ్రు. అది కామన్ నోటీస్.
అవునండి, లంబాడోళ్ళు అనేది ప్రత్యేకంగా
లేదు లేదు లేదు, అంటే వాళ్ళ రూల్స్ పాటించరు, వాళ్ళకి నోటీస్ వచ్చింది.
వాళ్ళ ఉద్దేశంలో లంబాడి వాళ్ళంటే ఏదో వరకు తక్కువ తీసుకుంటారు, ఊరకని వచ్చి చేస్తారనే ఉద్దేశం తప్పితే వాళ్ళు కష్టపడి డబ్బులు పెట్టుకొని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకోకుంటే వాళ్ళు నోటీసులు ఇవ్వాలి. ఒకవేళ నోటీసులు ఇచ్చిన తర్వాతనే కదా ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే. నోటీసులు ఇవ్వకుండా, కోర్టు ఆర్డర్ లేకుండా దౌర్జన్యంగా పోలీసు వాళ్ళకి ఏదో
మీరు ఆగండి.
పోలీసు వాళ్ళకి మేనేజ్ చేసేసి ఎవడో వెనక పొలిటికల్ లీడర్స్ వాటి మాటలతోటి ఏం వితౌట్ ఎనీ పేపర్ తెల్లవారుజాము కాడ వచ్చి అందరు పండుకున్నప్పుడు ప్రతి ఒక్క ఇంటిని కూలవేసి అన్నీ చేసేసి తర్వాత ఎవరిని అడిగినా అసలు రెస్పాన్సిబుల్ పర్సన్ ఎవరు మాట్లాడలేదు. నేను ఆ సేమ్ డే వచ్చాను. వచ్చిన ఎంక్వైరీ చేస్తే మున్సిపల్ కమిషనర్ ఎవరు రాలేదు, మున్సిపల్ రాలేదు, ఎవరు ఎవరు రాలేదు. ఏదో కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యంగా ఎక్కువ రౌడీలే నాకు కనిపించారు. అంతా రౌడీలే ఉన్నారు.
70 మంది.
అంతా 70 రౌడీలు, వెనక నలుగురితో పోలీసులు కొంతమంది పెట్టుకొని పోలీసులు వాళ్ళు మేనేజ్ చేస్తారు. ఓన్లీ పోలీసుదే ఇక్కడ జరిగింది. యాక్చువల్గా కూడా కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఎవరికి ఎలాంటి
ఊడలే ఉంటా లేదంటే మున్సిపల్
ఇది మున్సిపల్ లేఅవుట్. రీసెంట్గా ఆర్డర్స్ ఇష్యూ చేస్తున్నారు. ఇది కూడా ఊడా లేఅవుట్ కింద కన్సిడర్ చేయమని దీన్ని కూడా యాడ్ చేశారు. ఈ న్యూ సిటీ దాంట్లో కొత్త కమిషనరేట్ స్టార్ట్ అయింది. ఈ కొత్త కమిషనరేట్ స్టార్ట్లో ఈ మొయినాబాదు, చేవెళ్ళ కూడా ఇంక్లూడ్ చేశారు. ఇంక్లూడ్ చేసి ఈ రీసెంట్గా అది కూడా 10 days, 15 days back orders వచ్చింది, కొత్త కమిషనరేట్ అయింది.
మొన్ననే వచ్చింది, అవును.
ఇది వచ్చిన తర్వాతనే వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇది ఎప్పుడైతే ఊడాలోకి పోతుందో వీళ్ళు వచ్చేసి దౌర్జన్యంగా తయారు చేసి ఈ కాంప్రమైజ్ అనేది కొత్తగా తీసుకొచ్చారు ఇప్పుడు. అంతకుముందు లేదు ఇది.
తెలంగాణలో లంబడోళ్ళ భూములే కొనుక్కున్నారు నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి కూడా లంబడోళ్ళ భూముల మీదనే బతుకుతున్నారు ఇప్పుడు వాస్తవం. ఇప్పుడు ఈ భూమిని కొనుక్కుంటే మేము లాక్కుంటే మేము మా లంబడోళ్ళ భూములు మేము లాక్కోవచ్చు కదా. అందరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లంబడోళ్ళు ఏకమైతాం ఈ భూమి జోలికి వస్తే. అది దానికి వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే లంబడోళ్ళ జోలికి వస్తే ఇవాళ ఒక్కరు వచ్చాం.
ఇక్కడ ఏం లేదండి.